హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ సరైన టైం కోసం నేను ఎదురు చూస్తున్నాను, నేను త్వరలో నీ జీవితంలోకి వస్తాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేశాను నేను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. రెండో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. మూడోది నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. నాలుగో కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఐదవ కార్డు వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఆరవ కార్డు వచ్చేసి the high priestess energy వచ్చిందండి. అలాగే ఏడో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఎనిమిదవ కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. తొమ్మిదవ కార్డు వచ్చేసి queen of wands energy. Tenth card వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎంప్రెస్. అంటే ఇప్పుడు మీ పర్సన్ కళ్ళకి మీరే అన్నీ సఫిషియెంట్గా ఉన్న ఒక పర్సన్ లాగా కొడుతూ ఉన్నారు. అంటే తనకి థర్డ్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే బోర్ కొట్టేసింది, వెక్స్ అయిపోయాడు అని కూడా ఈ పర్సన్ చెప్పొచ్చు. మీ పట్లనే ఫీలింగ్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి. తనని మీరే ఆకర్షిస్తూ ఉన్నారు. మీ జీవితంలోకి వచ్చే విధంగానే తన యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తన థర్డ్ పార్టీ యొక్క మాటలు వినే సిచ్యువేషన్లో అయితే లేరు. హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. సరైన టైం కోసం హండ్రెడ్ పర్సెంట్ అది ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఈవిడని ఎదిరించాలంటే కొంతకాలం నుంచి ఈ వ్యక్తి అయితే భయపడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో తను లేరు. ఎందుకు అనంటే ఈ లేడీ కంట్రోల్ నుంచి వెళ్ళి తను ట్రాప్ చే ట్రాప్ కాబడ్డాడు తను. ఒక్క నిమిషం అండి.
హై ప్రిస్టెస్ ఎనర్జీ. ఈవిడ నుంచి మీ పర్సన్ అయితే ఇక రిలీజ్ అవుతాను, నేను అవుతాను, హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తాను. అంటే ఈవిడ చాలా బంధనాలు అనేటివి పెట్టేసింది. ఈవిడ పెట్టిన ఈ రిస్ట్రిక్షన్స్, తను ఎలా చెప్తే అలా విని గుడ్డెద్దు చేలో పోయినలాగా తను చెప్పే నెగిటివ్ మాటలు అన్నీ వింటూ విన్నాను. కానీ ఇక నేను ఉండను, ఎందుకంటే ఉండే కొద్దీ నేనే విక్టిమ్ పర్సన్ అయిపోతున్నాను అక్కడ అనే విధంగా కూడా తను అంటూ ఉన్నారు. అంటే తన జీవితం ఏదో తను చూసుకుంటాను అనే వర్షన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అలాగే తన ముందున్న ఆ సముద్రం అంటే టైం కోసం వెయిటింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే ఇక పైన నేను కష్టపడలేను, నా వల్ల కాదు, ఈ కష్టాన్ని నేను భరించలేను, నన్ను ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంది, నాకు పీస్ అనేది లేదు, నేను చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాను ఈవిడ వల్ల, నాకు ఫ్యామిలీలో సంతోషం అనేది లేదు. అంటే ఇక్కడ మీ పర్సన్కి రొమాంటిక్ థర్డ్ పార్టీయే ఉందండి. తను మిమ్మల్ని కాదనుకున్న తర్వాత తను వేరే పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళారు, వారితోటి మ్యారేజ్ అయ్యింది. లేదా మీరు మ్యారేజ్ పర్సన్ అయితే వారు ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి, లేదంటే మీరు చూసే వాళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ పర్సన్ అయితే మళ్ళీ వాళ్ళు రీ రివర్స్లో వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్ళడం, లేదా వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళడం, ఇలా అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ ఏమంటున్నారంటే సరైన టైం అనేది నేను క్రియేట్ చేసుకుంటున్నాను, ఆ ఆ టైం లోపు నేను వస్తాను, నువ్వు నన్ను నమ్ము, ట్రస్ట్ చేయి అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. తను మళ్ళీ మీకైతే ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. అంటే ఒక చిన్న ప్రపోజల్ అనేది ఇచ్చేసి మీ జీవితంలో ఇక పైన గతంలో చేసినలాగా చేయను, రిపీట్ కాదు ఇలాంటివి, నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ కళ్ళకి కూడా మీరు చాలా అందంగా కూడా కనబడుతూ ఉన్నారు, అట్రాక్టివ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వ్యక్తి చాలా వేగంగా మీతో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు త మీ యొక్క బ్యూటీకి కూడా తను అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మీ యొక్క నేచర్ స్వభావం అంటే ఇక్కడ మీది మదర్లీ నేచర్ తోటి ఉంటుంది, థర్డ్ పార్టీది కొంచెం గయ్యాలి స్వభావం స్వభావంతో ఉంటుంది. ఇది వ్యూవర్స్ మెంటాలిటీ అయితే ఇది థర్డ్ పార్టీ యొక్క మెంటాలిటీ. అందువల్లనే తను థర్డ్ పార్టీని లెఫ్ట్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే తను చూస్తూ ఉన్నానని అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అనేది మళ్ళీ తిరిగి టర్న్ అవుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి స్వార్థం అనేది ఎక్కువగా ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అంటున్నారు. విపరీతమైన స్వార్థంతో థర్డ్ పార్టీ ఉంది అని కూడా మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. అంటే తన స్వార్థాన్ని కూడా నేను భరించలేకపోతూ ఉన్నాను, నేను అవకాశం కోసం చూస్తూ ఉన్నాను, సరైన టైం కోసం. మీ పర్సన్ కూడా చీటరేనండి. అంటే థర్డ్ పార్టీని మోసం చేసే అవకాశం ఉంటే సింపుల్గా చేసేస్తారనమాట. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అనే విధంగా కూడా తను ఫిక్స్ అయిపోయి అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. చూద్దాం ఇంకా ఈ డెక్లో కూడా ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసండి. ఇది మొత్తం అన్ని రాశులకైతే వర్తిస్తుందండి. పెంటికల్ వచ్చింది, కప్స్ వచ్చినాయి, వ్యాన్స్ ఎనర్జీ వచ్చినాయి. తను ఎంత వేగంగా రావాలని అనుకుంటున్నాడో అంత వేగంగా మీకు ఒక వన్ ఇయర్ లోపు అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుంది. కొందరికి వన్ మంత్ కూడా చూపిస్తుంది, కొందరికి వన్ వీకే చూపిస్తుందండి. చాలా అంటే తన పెయిన్ అనేది ఆ విధంగా ఉందన్నమాట. అందువల్ల అలాగ అనుకుంటున్నారు ఈ పర్సను. రాశులు వచ్చేసి మీ పర్సన్ యొక్క రాశులు మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభ రాశులు అండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు. మొత్తం రీడింగు అన్ని రాశుల వారికి వర్తించడం అయితే జరుగుతుంది. Eight of swords energy clarification వచ్చేసి పేషెన్సీ, అంటే నేను పేషెన్సీ అంటే తను రిలీజ్ చేస్తే అది అనే ఆ పేషెన్సీ అనేది నాకు ఇక పోయింది, నేను రిలీజ్ అవుతాను నా అంతటగా నేను అని తను చెప్తూ ఉన్నారనమాట. పేజ్ ఆఫ్ కప్స్కి వచ్చేసి కాన్షియస్నెస్, అంటే తన లోపల ఏవేవైతే భావాలు దాచిపెట్టుకొని ఉన్నారో అవన్నీ కూడా నేను బయటికి తీస్తాను, నేను మేల్కొంటున్నాను, నా లోపల చక్రాస్ అనేటివి మేల్కొన్నాయి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన లోపల ఉండే తనకు ఒక రకంగా జ్ఞానోదయం అనేది అయ్యింది అని కూడా తను చెప్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్కి ఆర్డినరీనెస్, అంటే తన సాదా సీదా ఇప్పటిదాకా నేను జీవించిన లైఫ్ స్టైల్ అనేది వదిలేస్తాను, నేను కూడా నాకు నచ్చిన విధంగా ఉండబోతాను. అంటే తను కూడా కొన్ని కోరికలు అనేటివి చంపుకొని ఉన్నారు కదా థర్డ్ పార్టీ వల్ల, అంటే మిమ్మల్ని చంపేసి తను చంపేసి అన్నీ అలా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక పైన అలా బిహేవ్ చేయను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. దీనికి వచ్చేసి రెస్పెక్టివిటీ, అంటే మళ్ళీ తను గ్రోత్ అనేది చేసుకుంటాను, రిలేషను రీబిల్డ్ అనేది చేసుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అండి. లేజినెస్, అంటే తన లోపల ఉండే బద్ధకాన్ని వదిలిపెడతాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. అంటే ఇక ఈ బద్ధకం నేను వదిలేస్తాను, నేను చాలా కష్టపడుతున్నాను, నేను సంతోషంగానే ఉండాలి, అందుకు నేను తగిన హార్డ్ వర్క్ అనేది చేస్తాను. హై ప్రిస్టెస్కి చూద్దాం. థర్డ్ పార్టీకి సపరేషన్, అంటే తను నన్ను అనగా తొక్కేసి ఉంటుంది, కానీ నేను అలా ఉండను, కానీ నేను తనని డామినేషన్ చేస్తాను అని కూడా చెప్తున్నారు. తన యొక్క కోరికలు అనేటివి ఏంటి ఏంటియో తనకి చెప్పేస్తాను అని కూడా చెప్తున్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీకి కంప్లీషన్, అంటే ఏది ఎక్కడ సెట్ చేయాలో అలా చేస్తాను, అంటే థర్డ్ పార్టీని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేసి మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీకి ఎక్స్పీరియన్సింగ్, అంటే తనకి ఇప్పుడు చాలా జ్ఞానోదయం అనేది అయింది, బుద్ధి అనేది వచ్చేసింది, నేను చాలా తప్పు చేశాను అని కూడా పర్సన్ అయితే అంటున్నారు. Queen of wands energy The out cider అంటే మీరు తనకి డోర్ అనేది ఓపెన్ చేస్తారా లేదా, లేదంటే తన పరిస్థితి మళ్ళీ బయటే నిల్చొని ఉండే ఒక పిల్లవాడి టైప్ అయిపోతుంది అని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీకి వచ్చేసి the pool card. మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారు, అట్రాక్ట్ అవుతున్నారండి మీ పట్ల. పూల్ లాగా అయితే ఉన్నారు. మీరు మీరేమనుకుంటున్నారని తను అనుకుంటున్నాడు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, బిందాస్గా ఉన్నారు, తనకేంటి హ్యాపీగా అన్నీ ఉన్నాయని మీరు అనుకుంటున్నారని తను అనుకుంటున్నారండి. మీ ఇన్నర్ వాయిస్ అనేది తనకు వినబడుతుంది అంటున్నారు. మీరు తన వల్ల ఐసోలేట్ కాబడ్డారంటున్నారు. చాలా మౌనం అనేది ప్ర పద ప్రదర్శిస్తూ ఉన్నారంటున్నారు. చాలా కండిషనింగ్గా మీరు ఉంటున్నారని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి F letter, G letter, T letter, Q letter, S letter, U letter, N letter, L letter, J letter, I letter, Z letter, E letter, D letter, Y letter, M letter, R letter, H letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు అండి. Nine four eighteen three seven seventeen అండి. Twenty eight seven twenty nine eleven twenty three fifteen eight twenty three six thirteen sixteen ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.